చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం సూపర్ మార్కెట్లో ఉన్న ఏదో ఒక యాదృచ్ఛిక ప్రోబయోటిక్ సప్లిమెంట్ను తీసుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. కాబట్టి ఈ వీడియోలో సోరియాసిస్కు ఉత్తమమైన ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో, వేగంగా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో ఎలా సహాయపడుతుందో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు మైక్రోబయోమ్ హ్యాకింగ్ను ఉపయోగించి లక్షణాలను ఎలా పరిష్కరించుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. హాయ్ అందరికీ, నేను doctor Chanu Dasari. Mind gut immunity మెథడ్ను ఉపయోగించి నా క్లయింట్లకు నేను ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతున్నాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ గట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ సోరియాసిస్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నప్పుడు ఉత్తమమైన ప్రోబయోటిక్ సప్లిమెంట్ను ఎలా ఎంచుకోవాలో ఈ చిన్న వీడియోలో చూపిస్తాను. లేబుల్స్పై ఏమి చూడాలో, డబ్బు ఎలా ఆదా చేసుకోవాలో, ఏవి పనిచేస్తాయో, ఏవి నివారించాలో వివరిస్తాను. అదనంగా ఖచ్చితమైన మోతాదులు, తీసుకునే తరచుదనం, అలాగే సోరియాసిస్ను ఎదుర్కొనడంలో మీ ప్రణాళికను ఎలా రూపొందించుకోవాలో కొన్ని చాలా ఉపయోగకరమైన సూచనలను కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా మీరు తాజా సమాచారం పొందుతారు. ఇవి సోరియాసిస్ ఉన్నవారికి, లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి ఎక్కడా పొందలేని విలువైన సమాచారం ఇందులో ఉంది. ఇప్పుడు సోరియాసిస్కు సంబంధించిన ప్రోబయోటిక్ సప్లిమెంట్ల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు కేవలం గ్రాసరీ షెల్ఫ్ మీద ఉన్న ఏదో ఒక ప్రోబయోటిక్ను ఎంచుకుని అది గొప్పగా పనిచేస్తుందని ఆశిస్తారు. కానీ చివరికి అది ఏమీ చేయకపోవడంతో నిరాశ చెందుతారు. మీరు కూడా ప్రోబయోటిక్స్ నిజంగా సోరియాసిస్కు ఉపయోగపడతాయా అని ఆలోచించవచ్చు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఒక పరిశోధనా వ్యాసాన్ని నేను చూపించాలనుకుంటున్నాను. ఇందులో మారిపోయిన ఆంతర్య జీవాణు సముదాయం సోరియాసిస్లో కనిపించే రోగనిరోధక వ్యవస్థ లోపంతో సంబంధం ఉందని చూపించారు. ఇది చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిన లేదు, ఎందుకంటే మీ రోగనిరోధక వ్యవస్థలో డెబ్బై నుంచి ఎనభై శాతం భాగం మీ ఆంతర్యాల్లోనే ఉంటుంది. కాబట్టి మీకు సోరియాసిస్ వంటి రోగనిరోధక వ్యాధి ఉంటే మీ గట్లో కూడా సమస్య ఉందని చెప్పొచ్చు. అందువల్ల లోతుగా చర్చకు వెళ్లే ముందు మీరు సోరియాసిస్కు సరైన ప్రోబయోటిక్స్ను కనుగొని త్వరగా ఫలితాలు పొందాలని ఆసక్తిగా ఉంటే నా సప్లిమెంట్స్ గైడ్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో నేను నా క్లయింట్లకు ఆరోగ్యాన్ని ఆరు వారాల్లోనే సాధించడంలో సహాయపడిన ప్రత్యేక బ్రాండ్ ఎంపికలను వివరంగా చూపిస్తాను. ఈ వీడియో క్రింద ఉన్న లింక్లో దాన్ని పొందవచ్చు.
ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి వెళ్తారు. అక్కడ మీరు సోరియాసిస్ను ఎలా తగ్గించుకోవాలో ఉచిత శిక్షణ పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఉచిత సప్లిమెంట్ గైడ్తో పాటు ప్రత్యేకమైన ప్రోబయోటిక్ సిఫార్సులు, అలాగే మీలాంటి వారు తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక కేస్ స్టడీలు కూడా ఉన్నాయి. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తి కార్యాచరణ ప్రణాళికతో వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. అందువల్ల దీన్ని పరిశీలించండి. ఇప్పుడు సోరియాసిస్కు సంబంధించి ప్రోబయోటిక్స్ కాన్సెప్ట్ను వివరించే నేను రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. నమ్మండి, మన శరీరంలోని మొత్తం జన్యువుల మొత్తాన్ని తీసుకుంటే అందులో కేవలం ఒకటి శాతం మాత్రమే మానవ జన్యువులు. మిగిలిన తొంభై తొమ్మిది శాతం బ్యాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవుల నుండి వస్తాయి. ఇవి ప్రధానంగా మన అంత్రాల్లో మరియు శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యుపరంగా సమస్యలు ఉన్నాయని నిందించే వారికి మీ జన్యుపరమైన లక్షణాలు అంతగా చెడ్డవిగా ఉండకపోవచ్చు. మీ జన్యుపరమైన లక్షణాలు బాగానే ఉండొచ్చు. మీకు కేవలం బ్యాక్టీరియా అసమతుల్యత ఉండొచ్చు. అదే పెద్ద సమస్యకు కారణమవుతోంది. మళ్ళీ ఇది కూడా చాలామంది డాక్టర్లు మాట్లాడని విషయం. ఇక్కడ మంచి మరియు చెడు బ్యాక్టీరియా నిష్పత్తి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అందుకే నేను మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మేము దీన్ని డిప్రెషన్లో చూశాము. మేము దీన్ని ఊబకాయం, I B S, irritable bowel syndrome, inflammatory bowel disease, lupus, rheumatoid, M S, psoriasis, eczema, దీర్ఘకాలిక అలర్జీలు వంటి ఆటో ఇమ్యూన్ పరిస్థితుల్లో చూశాము. ఈ ప్రతి పరిస్థితిలోనూ చెడు బ్యాక్టీరియా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు వాటిని తొలగించి మంచి బ్యాక్టీరియాను పెంచాలి. చైనాలోని ఒక ప్రసిద్ధ అధ్యయనం ఉంది. అది చెబుతోంది, ఒక డిప్రెషన్ ఉన్న వ్యక్తి నుండి స్టూల్ నమూనాను తీసుకుని దాన్ని ఎలుకకు ఇస్తే ఆ ఎలుక ముందుగా చాలా సామాజికంగా, సంతోషంగా, సర్దుబాటు చేసుకున్నట్టుగా ఉండేది. కానీ తర్వాత అది మూసుకుపోయి ఆందోళనతో, డిప్రెషన్తో మారిపోతుంది. ఇక్కడ మరో అధ్యయనం ఉంది. ఇది ఒక తల్లి మరియు ఆమె కుమార్తెను పరిశీలించింది. ఆ తల్లి ఒక మారథాన్ రన్నర్, సన్నగా, ఆరోగ్యంగా, ఫిట్గా ఉండేది. ఆమెకు స్టూల్ ట్రాన్స్ప్లాంట్ అవసరమైంది. ఆమె కుమార్తె నమూనాను దానం చేసింది. ఆమె కుమార్తెకు ముప్పై నలభై పౌండ్ల అధిక బరువు ఉంది. అంతగా ఆరోగ్యంగా లేదు. తర్వాతి మూడు నెలల్లో మారథాన్ రన్నర్ అయిన తల్లి తన అధిక బరువు ఉన్న కుమార్తె నుండి బ్యాక్టీరియా అందుకున్న తర్వాత నలభై పౌండ్లు పెరిగింది. ఇది నిజంగా శక్తివంతమైన విషయం. అదే సమయంలో హార్వర్డ్లో ఇప్పుడు వారు బరువు తగ్గేందుకు ఇంకా డిప్రెషన్కు కూడా స్టూల్ ట్రాన్స్ప్లాంట్స్ను ఉపయోగిస్తున్నారు. అలాగే కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుండి వచ్చిన అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి, ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్న రోగి నుండి స్టూల్ నమూనా తీసుకుంటే ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ద్వారా అదే వ్యాధిని ప్రేరేపించవచ్చు. ఇది ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ పరిస్థితులకు వర్తిస్తుంది. ఉదాహరణకు lupus, I B S, Crohn's, colitis, rheumatoid, multiple sclerosis, eczema, psoriasis, fatty liver, ఇంతేకాదు అలర్జీలకు కూడా.
అందువల్ల మనం ఇప్పుడు ప్రోబయోటిక్ కాన్సెప్ట్ల గురించి లేదా మైక్రోబయోమ్ హ్యాకింగ్ అని కూడా పిలిచే అంశానికి వస్తున్నాం. మనము లోతుగా వెళ్లే ముందు ప్రోబయోటిక్స్ గురించి ఉన్న కొన్ని తప్పుదారుణాలను తొలగించాలనుకుంటున్నాను. చాలా మంది కాలనీ ఫార్మింగ్ యూనిట్లు, స్ట్రెయిన్ల సంఖ్య, స్ట్రెయిన్ల రకాల గురించి అనవసరంగా ఎక్కువ సమయం మాట్లాడుతుంటారు. కొంతమంది ఫ్రిడ్జ్లో ఉంచే వర్షన్లు కొనుగోలు చేయాలా లేక మట్టి ఆధారిత స్పోర్ రూపాలు తీసుకోవాలా అనే విషయాన్ని కూడా చర్చిస్తారు. ఇప్పుడు కొన్ని కంపెనీలు మీ స్టూల్ నమూనాను తీసుకుని దాన్ని విశ్లేషించి మీకు ప్రత్యేకంగా రూపొందించిన మిశ్రమాలను పంపించే సేవలు కూడా అందిస్తున్నాయి. ఒక వైద్యుడిగా ఈ విషయంపై నేను మూడు వందల కంటే ఎక్కువ శాస్త్రీయ వ్యాసాలను అధ్యయనం చేశాను మరియు నా పరిశోధనలను ఈ విధంగా సంక్షిప్తంగా చెప్పొచ్చు. ఒక మంచి ప్రొబయోటిక్లో మూడు ప్రధాన బ్యాక్టీరియా ఉంటాయి: లాక్టోబాసిల్లస్, సాక్రోమైసెస్ మరియు బిఫిడోబాక్టీరియం. వీటిలో లాక్టోబాసిల్లస్ మరియు బిఫిడోబాక్టీరియం అత్యంత ముఖ్యమైనవిగా, శాస్త్రీయ ఆధారాలు ఎక్కువగా ఉన్నవిగా గుర్తించబడ్డాయి. తదుపరి మీ శరీరంలో మంచి సూక్ష్మజీవులను కనీసం రోజుకు రెండు సార్లు, అయితే సాధ్యమైనంత ఎక్కువగా రోజుకు నాలుగు సార్లు ప్రవేశపెట్టడం చాలా ముఖ్యం. కాబట్టి రోజుకు ఒక్కసారి తీసుకోవడం సరిపోదు. అలాగే మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి ప్రవేశపెడుతున్నప్పుడు పాత సూక్ష్మజీవులను తొలగించాల్సిన అవసరం ఉంది. ఇది చేయడానికి సరైన మార్గం రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన జరగాలి. ఈ మార్పిడి టర్నోవర్ చాలా ముఖ్యం. చాలా మంది ప్రొబయోటిక్ తీసుకుంటే సరిపోతుందని అనుకుంటారు. కానీ మీరు నిరంతరం వ్యర్థాలను బయటకు పంపకపోతే, అలాగే ప్రొబయోటిక్ను కేవలం రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకుంటే అది సరిపోదు. నా అభిప్రాయంలో వారు ఈ లాభదాయకమైన సూక్ష్మజీవుల పూర్తి ప్రయోజనాన్ని కోల్పోతుండవచ్చు. కాబట్టి స్ట్రెయిన్లు లేదా కాలనీ ఫార్మింగ్ యూనిట్ల సంఖ్యపై ఎక్కువగా పట్టించుకోకండి. అలాగే సాధారణంగా ఉపయోగపడని ఖరీదైన ప్రొబయోటిక్ సప్లిమెంట్లపై డబ్బు వృధా చేయకండి. ప్రొబయోటిక్ తీసుకునే తరచుదనం మరింత ముఖ్యం. అయితే ఉత్తమమైన ప్రొబయోటిక్ ఏది? మీరు అత్యంత చౌకైన ఎంపిక కోసం చూస్తున్నట్లయితే పెరుగు లేదా ఫర్మెంటెడ్ ఫుడ్స్, పులియబడ్డ ఆహారం సరిపోతుంది. మీకు కేవలం ఒక స్పూన్ చాలు. మీకు పాల ఉత్పత్తులపై అలర్జీ ఉంటే పాలలేని పెరుగు కూడా ప్రయత్నించవచ్చు. ఇప్పుడు పెరుగు బాగుంటుంది, అలాగే ఫర్మెంటెడ్ ఫుడ్స్ కూడా. కానీ కొంతమంది ప్రొబయోటిక్ సప్లిమెంట్ తీసుకుంటేనే మెరుగ్గా ఫీల్ అవుతారు. ప్రొబయోటిక్ సప్లిమెంట్లు చాలా ఉన్నాయి. నేను విషయాన్ని సింపుల్గా ఉంచి చౌకగా ఉండే విశ్వసనీయ బ్రాండ్ నుంచి వచ్చే ఒకదాన్ని మాత్రమే తీసుకుంటాను. మీరు చూడడానికి కొన్ని సిఫార్సులను క్రింద ఉంచుతాను. ఒక విషయం గుర్తుంచుకోండి, ఎక్కువగా ముఖ్యమైనది స్ట్రెయిన్ల సంఖ్య కాదు, వాటిని ఎంత తరచుగా తీసుకుంటారన్నదే ముఖ్యం.
ఇది చాలామంది మిస్ అయ్యే విషయం. మీరు మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి రోజంతా ఒక్కసారి కాదు, రెండు నుంచి నాలుగు సార్లు కూడా ప్రవేశపెట్టాలి. మీ శరీరం పాత సూక్ష్మజీవులను బయటకు పంపుతుండగా కొత్త సూక్ష్మజీవాలకు పెరిగి వ్యాప్తి చెందే అవకాశం కల్పించేందుకు మీరు నిరంతరం మంచి సూక్ష్మజీవులను మీ శరీరంలోకి ప్రవేశపెట్టాలి. కాబట్టి నేను శాస్త్రీయ డేటా ఉందని చెప్పాను, గుర్తుందా? ఇక్కడ ఉంది, ప్రోబయోటిక్స్ తీసుకోవడం వల్ల మెరుగయ్యే కొన్ని పరిస్థితుల చిన్న జాబితా. ఎగ్జిమా, సోరియాసిస్, అలర్జీలు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు, ఉటిస్, అడియస్, క్రోన్స్, కొలైటిస్ వంటి ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్లు, చిన్న పేగు బ్యాక్టీరియా పెరుగుదల, కాండిడా, జిఐడి, వైరల్ వ్యాధులు, ఫ్లూ, కోవిడ్ సహా fatty liver, autism, multiple sclerosis, lupus, rheumatoid arthritis. మీరు ఇన్ఫ్లమేషన్ను తగ్గించాలనుకుంటే ప్రోబయోటిక్స్ ఉపయోగపడవచ్చు. సరే, ఈ విభాగాన్ని ముగించే ముందు యోగర్ట్ గురించి నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు వీగన్ అయితే ఇది స్పష్టంగా మీకు సరిపోదు. మీకు డైరీ అలర్జీ ఉంటే లేదా మీరు తట్టుకోలేకపోతే అయితే పర్వాలేదు. కానీ మీ సమస్య కేవలం లాక్టోస్ అసహనం లేదా పాల ఉత్పత్తులపై భయం మాత్రమే అయితే నా మాట వినండి. యోగర్ట్లో లాక్టోస్ పరిమాణం పాలలో కన్నా తక్కువగా ఉంటుంది. యోగర్ట్లో ఉండే బ్యాక్టీరియా లాక్టోస్ను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఫ్యాట్ ఫ్రీ యోగర్ట్ బాగుంటుంది, కానీ అందులో మందపాటి పదార్థాలు లేదా స్వీట్నెస్ లేవని నిర్ధారించుకోండి. మీకు పూర్తి కొవ్వు ఉన్న యోగర్ట్ ఇష్టమైతే గడ్డి తినే పశువుల పాలతో తయారైనదే ఉత్తమం. యోగర్ట్లో ఇంకా కేసిన్ అనే పాల ప్రోటీన్ ఉంటుంది. ఇది కొంతమందిలో అలర్జీకి కారణమవుతుంది. ఇది నివారించాలంటే ఏందు అని పిలిచే ప్రత్యేకమైన ఆవు పాల యోగర్ట్ తీసుకోవడం లేదా మేకపాల యోగర్ట్కు మారడం మంచిది. కాబట్టి మీరు డైరీ యోగర్ట్ ప్రయత్నించాలనుకుంటే ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోండి. మీకు సందేహం ఉంటే సప్లిమెంట్ క్యాప్సూల్ తీసుకోండి. నా వద్ద ఉన్న క్లయింట్లు రెండు చేస్తారు. వారిలో చాలా మందికి కొద్దిగా యోగర్ట్ జోడించడం చాలు. మీకు ఇప్పటివరకు తెలిసే ఉంటుంది, నేను సాధారణంగా అన్ని డైరీ ఉత్పత్తులను పూర్తిగా నివారించమని సిఫార్సు చేస్తాను. కానీ యోగర్ట్కు కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఎంచుకుంటే. ఇది సులభం, ప్రోబయోటిక్స్ పొందడంలో సహాయపడుతుంది. మీరు రోజుకు రెండు నుంచి నాలుగు సార్లు ఒక స్పూన్ చొప్పున తీసుకుంటే. ఇది చేస్తే గుర్తుంచుకోండి, మీరు రోజుకు కనీసం రెండు నుంచి నాలుగు సార్లు మల విసర్జన చేయాలి. మీరు ఇది ఫైబర్తో పాటు చేస్తే, మొదటి కొన్ని రోజులు స్టూల్ సాఫ్టెనర్ కూడా వాడితే ఒక వారం లోపలే మీ జీఐ ట్రాక్ట్లోని బ్యాక్టీరియా జనాభా మారడం ప్రారంభమవుతుంది. అలాగే మీలోని అనేక ఇన్ఫ్లమేటరీ రుగ్మతలు, అలర్జీలు, ఇమ్యూన్ డిస్ఫంక్షన్, జీర్ణ సమస్యలు కూడా మారిపోతాయి. మీరు దీని గురించి మరింత వివరంగా తెలుసుకోవాలంటే నా blog post decoding milk and dairy ఉంది. ఇది పెద్ద సిరీస్లో భాగం. ఇందులో గుడ్లు, చేపలు, మాంసం వంటి వివాదాస్పద ఆహార సమూహాల పోషక విలువల గురించి వివరంగా చెప్పబడింది. ఈ ఆహారాల ఆరోగ్యకరతపై చాలా బలమైన అభిప్రాయాలు ఉన్నాయని నాకు తెలుసు. అందుకే నేను వాస్తవాలకే కట్టుబడి ప్రతిరోజు సురక్షితంగా ఉండే పరిధిని మీకు చెప్పేందుకు ప్రయత్నిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఎలాంటి ప్రోబయోటిక్స్ ప్రయత్నించారు?
అవి పనిచేశాయా? దయచేసి క్రింద కామెంట్స్లో నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను పంచుకొని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. ఇంకా సోరియాసిస్ పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Chanu Dasari మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.